వచ్చి మూడు పొలవులు తోలు కట్టి పంపించారు దాని నుంచే వచ్చి ప్రకాశం బ్యాలెన్స్ కొట్టిపోయి అధికారం ఉన్న నాయకులు చెప్తున్నావు ఎంత సిగ్గు చేయడం అర్థం అవట్లేదు అడ్మిస్ట్రేషన్స్ట్రేషన్ చేస్తారని నవ్వుతారు మూడు పొలంలో ఒక తాళ్ళు కట్టి పంపించి వదిలేసింది ఎంత సెల్గా ఉంటుంది ఆరోపణలకి ఆరోపణలకి అర్థం ఉండాలి కదా ఆరోపణలు మాత్రమే అర్థం ఉండదు కదా రంగులు రంగులకి రంగులు రంగులు రంగులకి ఎవరైనా రంగులు వేసుకుంటారు ఒకవేళ సుపోజ్ ఇంతకుముందు రంగు పడవాలనుకో నాకు అయిన ఉన్నావు ఎవరు ఎవరో తెలీదు మా నెమ్మికి అనుకో మళ్ళీ రెండు మార్చాలి వచ్చింది పోనీ అదే అంటే అవుతాడు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేస్తారు అన్నారు కదా చెప్తారు కదా వాళ్ళు వాస్తవాలేడం దాంట్లో దాపరికం లేదు కదా మరి ఇంకే అందులో ఎలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్ని ఎలాంటి దృష్టి పాలన ఆలోచన చేస్తారండి అండి ఎందుకండి అలా ఆలోచన చేస్తారు